ఏ దేశం అభివృద్ధి చెందాలన్నా ముఖ్యంగా అటు ఇంజనీరింగ్ విభాగానికి సంబంధించినటువంటి యంత్రాలు, యంత్ర పరికరాలు, రహదారులు, నౌకాయానం, నీటి ప్రాజెక్టులు, భవన నిర్మాణాలు, ఇదని అదని చెప్పలేము. ఏదైనా ఇంజనీరింగ్ విభాగాలకు సంబంధించి అభివృద్ధి దేశ అభివృద్ధిగా మనకు కనపడతా ఉంది. సో దానికి సంబంధించి అభివృద్ధి ప్రధానమైనటువంటిది. సో ప్రకృతి బీభత్సాలు వచ్చినా లేకపోతే ఇతర సమస్యలు వచ్చినా ఏమొచ్చినా కూడా ఇంజనీరింగ్ విభాగాలు ఏదైతే ఉన్నాయో ఇంజనీరింగ్ ఇది దేశాభివృద్ధికి సంబంధించి జరిగిన నష్టాన్ని నివారణ పూడ్చడం గురించి, దేశానికి ఉపాధి మార్గాలు పెంచడంలో ఇంజనీరింగ్ విద్యనండి, ఇంజనీరింగ్ శాఖలనండి, అది సివిలా లేకపోతే ఎలక్ట్రికలా, ఎలక్ట్రానిక్సా, సాఫ్ట్వేరా, హార్డ్వేరా, లేకపోతే మెకానికలా, ఏ విభాగమైనా ఇప్పుడు రోబోటిక్, ఇంకా అనేక రకాల కోర్సులు వచ్చినాయి ఇంజనీరింగ్ విద్యకు సంబంధించి. వీటన్నిటిలో చాలా ప్రధానమైనటువంటిది ఇంజనీరింగ్ అనే చెప్పొచ్చు. మన నదులకు ఆనకట్టలు కట్టాలంటే నీటికి సంబంధించి అదే చేయొచ్చు. ఊళ్ళకి త్రాగునీరు ఇది చేయాలంటే ట్యాంకర్లు ఇంజనీరింగ్ విభాగాలు సివిల్ ఇంజనీర్లు చేస్తారు, సివిల్ విభాగాలకు సంబంధించి. ఇట్లా మనిషి పుట్టిన దగ్గర నుంచి లేకపోతే అమ్మ కడుపులో ఉన్న దగ్గర నుంచి చనిపోయిన తర్వాత జరిగే కార్యక్రమాలు, క్రతువులు అన్నిటికి సంబంధించి ఇంజనీరింగ్ టెక్నాలజీలు మాత్రమే ప్రధానమైన పాత్ర పోషిస్తున్నాయి. ఆ విధంగా చూస్తే దేశాభివృద్ధికి ఒక డైరెక్టర్ లాగా స్క్రీన్ మీద ఎవరైనా కనిపించవచ్చు, రాజకీయ నాయకులు లేకపోతే అధ్యక్షులు లేకపోతే ప్రధానమంత్రులు మనకి కనిపించవచ్చు. కానీ ఆ అభివృద్ధి జరిగింది అనేది అటు ఎమ్మెల్యేలు కానీ అటు లోక్సభ పార్లమెంట్ సభ్యులు మనం తీసుకున్నప్పుడు స్క్రీన్ మీద హీరోలాగా వీళ్ళు కనపడ్డా లోపల బ్యాక్గ్రౌండ్లో డైరెక్టర్స్ లాగా పనిచేసేది ఆయా ఇంజనీర్లు అనేది చెప్పక తప్పదు. సరే, ఇంజనీరింగ్లో విభాగాలు పని జరుగుతున్నప్పుడు కొంత అవినీతి జరుగుతున్న అనేది భారతీయ సమాజంలో ఉన్నది, దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఈ పరిస్థితులు ఉన్నాయి. ఈ అవినీతిని తగ్గించడం కోసం విజిలెన్స్ అండ్ మానిటరింగ్ చేయాల్సిన అవసరం అయితే ఉన్నదని తెలియజేస్తా ఉన్నాం. సో అవినీతి అంశాన్ని అట్లా ఉంచితే మళ్ళీ అవినీతి అంశాలు భవిష్యత్తులో చర్చించే ప్రయత్నం చేద్దాం. సో ఇంజనీరింగ్ అంశాలకు సంబంధించి దేశాభివృద్ధికి సంబంధించి చాలా ఇటు భారీ వర్షాలు కురుస్తున్నాయన్నప్పుడు లేకపోతే ఇతర జరిగేటప్పుడు ఆ ప్రకృతి వైపరీత్యాలు, సునామీలు ఏమైనా జరిగినప్పుడు వాటిని అంచనా వేయటం, లెక్క కట్టడం, వాటికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోవటం, వరద మిగులు జలాలు, నికర జలాలు ఇట్లా అంచనా వేయటం, వాటిని డ్యాములు కట్టడం, సో వాటిని <clears throat> మున్నేర్లు లేకపోతే నదులు, నదీ పరివాహక ప్రాంతాల్లో ప్రజలకి ఇబ్బందులు కలుగుతుంటే అక్కడ కరకట్టలు కట్టాలా, ఇంకా కుంటలు కట్టాలా, చెక్ డ్యాములు కట్టాలా అనేది నిర్ణయం చేసేది దానికి సంబంధించినటువంటి ఇంజనీరింగ్ విభాగాలు, ఇంజనీర్లు తప్ప మరొకళ్ళు కాదు. వాగులు, వంకలు, డొంకలు పొంగి పొర్లినప్పుడు అక్కడ ఏం చేయాలి అనే దానికి సంబంధించి కొద్దిగా లోతు తవ్వాలా, లేకపోతే అక్కడ ఏమన్నా సైడ్ కట్టలు కట్టాలా, ఇంకా చెక్ డ్యామ్ కట్టాలా, లేకపోతే చిన్న తరహా మధ్య తరహా సహజమైతే ఇంకా పెద్ద ఇంకా ఆ స్థాయి లెవెల్ని బట్టి ప్రాజెక్టులు కట్టాలనేది చేసేది. ఇదంతా చేసి వృధాగా సముద్రంలో కలుస్తున్నటువంటి నదీ జలాలని వీటన్నిటిని కూడా సముద్రంలో కలవకుండా వాటిని కట్టగట్టి ఆనకట్టగట్టి ఆ వ్యవసాయం వైపు మళ్ళించినటువంటి చరిత్ర ఘనత అజరామరం. ఆ చరిత్ర అంతా ఇంజనీర్లకు దక్కుతుందని చెప్పక తప్పదు. చెరువులు కుంటలు బూడిపోతుంటే పొక్లేనలతో, జేసీబీలతో లేకపోతే ట్రాక్టర్లతో తోలిచినటువంటి వీటన్నిటి వెనక ఇంజనీర్ల యొక్క వాళ్ళ యొక్క శ్రమ, సమయము, వాళ్ళ చ చెమట చుక్కలు, వాళ్ళ ఆలోచన ఆలోచనలు ఉన్నాయనేది మనం చెప్పుకోక తప్పదు. ఆ విధంగా దేశాభివృద్ధికి బాటలు వేసే వేస్తున్నటువంటి దాంట్లో ఇంజనీరింగ్ విభాగాలది చాలా ప్రధానమైనటువంటి పాత్ర అనేది చెప్పుకోక తప్పదు. సో ఇట్లా ఈ దేశంలో ప్రాజెక్టులు కట్టినటువంటి వాళ్ళకి సంబంధించి వచ్చినప్పుడు అనేక మంది ఉన్నారు. అందులో సర్ ఆర్థర్ కాటను, లేకపోతే ఇంకా అనేక మంది ఇంజనీర్లు, అటు నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ కట్టిన వాళ్ళు కానీ, లేకపోతే ఇతర నదుల మీద ప్రాజెక్టులు కట్టేటువంటి వాటికి వచ్చినప్పుడు చాలా దేశ అభివృద్ధికి బాటలు వేసినటువంటి ఇంజనీర్లకి చేతులు జోడించి నమస్కరిస్తాను. ఎందుకంటే నాకు తెలిసి నేనున్నటువంటి ప్రాంతంలో నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ అంటే నా చైల్డ్హుడ్, నాకంటే ముందు తరాలు జొన్న అన్నం దోసకాయ పచ్చడితోనే జీవితాలు గడుతున్న వాళ్ళకి నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ కట్టిన తర్వాత అటు కుడి కాలువ అటువైపు వెళుతుంది ఆంధ్ర సైడ్, ఎడమ కాలువ మేజర్ పార్ట్ నల్గొండ జిల్లా నుంచి నందికొండ పందికొండ అని విమర్శలు చేసిన నేపథ్యంలో నందికొండ పందికొండ కాదు, నందికొండ సస్యశ్యామల తెలంగాణ, సస్యశ్యామల భూములు అనే పద్ధతుల్లో తీర్చిదిద్దినటువంటి ఘనత ఇంజనీరింగ్లకి ఇంజనీర్లకి న్యాయ వాళ్ళకి దక్కుతుందనేది చెప్తున్నాను నా విభాగాల అధికారులకి. సో ఆ విధంగా సస్యశ్యామలం చేసి ప్రజలకి ఒక బుక్కెడు అన్నం పెట్టి, కడుపు బుక్కెడే కాదు కడుపు నిండా అన్నం పెట్టి, అట్లా చెప్పాల్సి వస్తే కడుపు నిండా అన్నం పెడుతుంతో పాటు అదొక ఉపాధిగా వ్యవసాయ రంగం అటు రైతులకి ఇటు కూలీలకు ఉపాధిగా దాని మీద ప్రత్యక్షంగా పరోక్షంగా అది పెద్ద దేశాభివృద్ధికి కీలక బాటలు వేసినటువంటి బాధ్యతని తెర వెనుక చాప కింద నీరులాగా పనిచేస్తూ తెర వెనుక ఉండి ఒక సినిమా డైరెక్టర్ లాగా ఈ దేశాభివృద్ధిని ముందుకు నడిపిస్తున్నటువంటి చరిత్ర ఘనత దేశ మన దేశ ఇంజనీర్ల మీద ఉన్నది. ఇది ప్రపంచంలో అన్ని దేశాలకు సంబంధించిన ఇంజనీర్లు ఉండొచ్చు, మన దేశానికి సంబంధించి వచ్చినా ఏ దేశానికి సంబంధించి వచ్చినా ఇంజనీర్ల యొక్క బాధ్యత అజరామరం. వాళ్ళకి వేల వేల లక్షల కోట్ల దండాలు తెలియజేసుకుంటూ మీరు కూడా మేము మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.